లక్షకు పైగా రక్తదాన శిబిరాలు నిర్వహించిన ఘనత ఆయనది. ఇప్పుడు నేత్రదానం కోసం ఆయన కృషి అద్భుతం, అమోఘం. ఐ డొనేషన్ సెంటర్ ద్వారా నేత్రదానాలను ప్రోత్సహిస్తున్న చిరునోముల చంద్రశేఖర్తో మా ప్రతినిధి face to face. Lions Club of Nalgonda Charitable Trust, Indian Medical Association ఆధ్వర్యంలో వైద్యులు, ఇతర సభ్యులు చేస్తున్న సేవలు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటున్నాయి. కొద్ది రోజులుగా నిరంతరాయంగా నేత్రదానంపై చేస్తున్న ప్రచారంతో పాటు బాధితుల నుంచి కార్నియా, కంటి పొరలను సేకరిస్తున్న తీరు పట్టణంతో పాటు గ్రామీణ స్థాయికి చేరింది. జిల్లా కేంద్రంతో పాటు సమీప ప్రాంతాల్లో, గ్రామాల్లో మరణవార్త తెలియగానే మృతుల కుటుంబ సభ్యులను సందర్శించి వారి బాధల్లో పాలు పంచుకుంటూ నేత్రదానం, అవయవదానంపై అవగాహన కల్పిస్తూ, కార్నియాలు సేకరిస్తూ అంధులకు కంటిచూపు అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేత్రదాన కార్యక్రమంలో చిరునోముల చంద్రశేఖర్ పాత్ర అమోఘమైనది. ఆయనతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
బిజీ జీవితాలైన ప్రస్తుత సమాజంలో ఎవరి ఉద్యోగం, ఎవరు బాధ్యత, ఇల్లు, పిల్లలు, ఇది ప్రస్తుత సమాజంలో జరుగుతుంది. కానీ సమాజానికి ఏదో ఒకటి చేయాలనే తపనతో ఓ వ్యక్తి ముందుకు వస్తున్నాడు. ఆయనే చిరునోముల చంద్రశేఖర్. రక్తదానాలు లక్షకు పైగా, అదేవిధంగా ఐ డొనేషన్తో మరో కార్యక్రమంతో ముందుకు వస్తున్న ఆ ప్రముఖ వ్యక్తిని మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాం. నమస్కారం అండి సార్, అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
నేత్రదానాలకి ఇప్పుడు ఇప్పుడు గత రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ నుంచి బీజం వేసింది డాక్టర్ హరినాథ్ గారండి. డాక్టర్ హరినాథ్ గారు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా అవుతున్నారు. సో ఆయన నన్ను ఒకరోజు పిలిచి, మనం ఐ డొనేషన్స్, బ్లడ్ డొనేషన్స్ ఇలాంటివి చేస్తే బాగుంటుంది, మీరు బాగా బ్లడ్ డొనేషన్స్ చేస్తారు కాబట్టి ఇవన్నీ కూడా లయన్స్ క్లబ్ పేరు మీద చేస్తే పది మందికి ఉపయోగపడతాయి అని ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు సార్ బ్లడ్ డొనేషన్స్ అంటే ఎవ్రీడే ముగ్గురు నలుగురు ఫోన్ చేస్తూ ఉంటారు, మనం డొనేషన్ పంపిస్తూ ఉంటాము, నెలకి నాలుగైదు క్యాంప్స్ పెడుతుంటాము. ఇవి కాదు, ఇంకా దీనికన్నా మంచిగా ఉండే కార్యక్రమం అంటే ఐ డొనేషన్స్ అండి. నల్గొండలో ఇంతవరకు మనకి ఐ డొనేషన్ సెంటర్ లేదు. ఒకప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్గా ఉన్నప్పుడు, మెడికల్ కాలేజీ కాకముందు దాంట్లో district blind blindness control society అనేది ఒకటి ఉంది. అప్పుడు ఒక దానికి డాక్టర్ పుల్లారావు గారు, డాక్టర్ అమర్ గారు ఇన్ఛార్జీలుగా ఉన్నారు. దానికి ఒక టీం ఉంది. అలాంటప్పుడు చేశాము. కానీ ఇప్పుడు మెడికల్ కాలేజ్ అయిన తర్వాత అంత యాక్టివ్గా లేదు. మనం దీని మీద ఒక ఐ డొనేషన్ సెంటర్ని పెట్టి పూర్తిగా దానికి ఒక సెంటర్ లాగా అన్ని రకాల ఎక్విప్మెంట్స్ని పెట్టి మనం చేద్దాము అన్నప్పుడు ఆయన ముందుకొచ్చారు. అది మాకు ఎంతో ప్రేరణ కలిగించింది. రక్తదానాలు దాదాపు ఒక ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ అండి, ఒక ముప్పై ఏళ్ల క్రితము రక్తదానాలు చేయాలి అనేది ఒక క్యాన్సర్ పేషెంట్ వినీత్ కుమార్ అనే అబ్బాయి, పదకొండు సంవత్సరాలు, ఆ అబ్బాయిని రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్లోకి తీసుకెళ్తున్నారు వీల్ చైర్లో. ఆయనకి ఏ పాజిటివ్ బ్లడ్ కావాలి. సో అప్పుడు బ్లడ్ బ్యాంక్లో స్టాక్ ఉంటుంది కదా అనుకున్నాం. బట్ అదే టైంలో లోపలికి వెళ్ళి అసలు ఏ పాజిటివ్ స్టాక్ క్వశ్చన్ మాట్లాడినప్పుడు ఒక స్టాక్ లేదు.
అది మాకేం చేసింది, ఇమీడియట్గా రే మన సర్కిల్లో ట్రై చేద్దాము, మన ఫ్రెండ్స్లో ఎవరున్నారో చూసి వాళ్ళలో ఇద్దరు ముగ్గురిని పిలిపించి బ్లడ్ ఇప్పించడం జరిగింది. అట్లా ఒకటి రెండు మూడు నాలుగు ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు మేము బీ పాజిటివ్ బ్లడ్ ఇవ్వటం, నాది B B positive blood group, నేను ఇవ్వటం వేరు, బట్ పది మందితో ఇప్పియాలి, ఎందుకంటే అక్కడ స్టాక్ లేదు. అప్పుడు మన నల్గొండలో రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ ఒకటి, గవర్నమెంట్ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ ఒకటి, రెండే ఉన్నాయి. సో ఇక్కడ బ్లడ్ బ్యాంకు అక్కడ బ్లడ్ బ్యాంక్ మొత్తం చూసి అసలు ఎక్కడ స్టాక్ ఉండలేదు, అంటే కావాల్సిన రిక్వైర్మెంట్ చాలా ఎక్కువగా ఉంది, బట్ ఇచ్చే డొనేషన్స్ తక్కువగా ఉన్నాయి. అది మాకు తోచి ఇమీడియట్గా మేము మా కొలీగ్స్ అందరితోని, స్నేహితులతోని, రిలేటివ్స్తోని వాళ్ళందరినీ మొబిలైజ్ చేయటం, మా బజార్లో ఉన్న వాళ్ళని మొబిలైజ్ చేసి అలా ఒకటి రెండు మూడు నాలుగు అనేది కొన్ని వందలు వేల కిందకి వెళ్ళిపోయినాయి సార్. దాంతోపాటుగా క్యాంపులు అండి, సెలూన్ వర్కర్స్ అండి, saloon workers, tea stall workers and Prakasam బజార్లో ఫ్రూట్ వెండర్స్ వాళ్ళు ముందుకొచ్చి మేము బ్లడ్ డొనేషన్ చేయటం, అండ్ టైలర్స్ టైలర్స్ కూడా ముందుకొచ్చి టైలర్స్ డే రోజు వాళ్ళు ముందుకొచ్చి చేయటం. తర్వాత ఇక హాస్పిటల్స్ అన్నీ మొదలైనాయి, డాక్టర్స్ కూడా వాళ్ళ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టడము, దాంతోనే కొన్ని వందల కొద్ది క్యాంపులు, వేల కొద్ది క్యాంపులు అయిపోయి and every day phone calls, నా నెంబర్ కూడా పాపులర్ అయిపోయింది అందరు డాక్టర్లకి, పబ్లిక్ కూడా అందరూ ఫోన్స్ చేసి సార్ మాకు ఏబీ నెగిటివ్ బ్లడ్ కావాలి, ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి, డెలివరీ ఉంది, యాక్సిడెంట్ అయింది, ఇలా అట్లా ఇవాళ రోజు అది కామన్ అయిపోయింది సార్.
మీకు ఇప్పటికే రక్తానికి సంబంధించిన ఒక బిరుదు కూడా వచ్చి ఉండాలి. అది అది నేను మీ నోటితో చెప్పాలి.
అండ్ రక్తనిధి బంధు అని డాక్టర్ సురేష్ కుమార్ గారు నాకు అది ఇచ్చారండి. రక్తనిధి బంధు అని బ్లడ్ బ్యాంక్కి రిలేటివ్ అనే విధంగా డాక్టర్ సురేష్ కుమార్ గారు అప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా ఉండే, అలానే ఆయన డిసిహెచ్ఎస్గా కూడా చేశారు. ఆ టైంలో ఆయన ఆ విధంగా అన్నారు. అండ్ అప్పుడు ఉన్న కలెక్టర్ పురుషోత్తం రెడ్డి గారు ఒక మీటింగ్లో నన్ను బ్లడ్ చంద్ర అన్నారు. ఇంకా అలానే పబ్లిక్ నాకు జీమెయిల్ ఐడి కూడా ఆయనే క్రియేట్ చేశారు, యాహూ మెయిల్ ఆయన క్రియేట్ చేసి బ్లడ్ చంద్ర అని. అలా అందరికీ అలవాటు అయిపోయింది. ఇక బ్లడ్ చంద్ర అంటే ఈజీగా పలుకుతారు, ఆయన పేరు పెట్టి పిలవడం కన్నా అని చెప్పేసి అట్లా. అది
అయితే మీ రక్తదాన శిబిరాలు, ఐ డొనేషన్ దగ్గరనే మీ కానీ అసలు మీ వ్యక్తిగత జీవితం ఏంది?
ప్రొఫెషనల్గా నేను ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీలో మార్కెటింగ్లో చేస్తానండి. సో డాక్టర్స్ అందరూ కూడా బాగా పరిచయాలు మాకు. అండ్ అలానే వ్యక్తిగతంగా వచ్చేస్తే నాకు ఇద్దరు అబ్బాయిలు, పెద్దబాబు మ్యారేజ్ అయిపోయింది అండ్ చిన్నబాబు సాఫ్ట్వేర్ ఇంజనీర్, వాడికి భవిష్యత్తులో మ్యారేజ్ చేయాలి. సో ఇదొకటే నాకున్నది. అండ్ ప్రొఫెషనల్గా ఇలా డాక్టర్స్ అందరితో ఉంటాయి కాబట్టి ఆ ఎమర్జెన్సీస్ తెలుసండి. ఒక డాక్టర్ ఒక పేషెంట్కి ఆపరేషన్ చేయాలి అన్నప్పుడు థియేటర్ అసిస్టెంట్, టెక్నికల్ స్టాఫ్ ఉంటారు అండ్ పారామెడికల్ స్టాఫ్ ఉంటారు. దాదాపు ఒక పదిహేను మంది అక్కడ ఉంటే కానీ ఒక ఆపరేషన్ సక్సెస్ఫుల్గా అవ్వదు. ఆ పదిహేను మందిలో ఆ పేషెంట్కి కావాల్సిన బ్లడ్ గ్రూప్ దొరకకపోతే అక్కడ ఉన్న వాళ్ళందరి వాతావరణం భయంకరంగా మారిపోతుంది సార్. ఆ వాతావరణం బాగా వేడెక్కిపోద్ది. నాకు ఫోన్ చేస్తున్నప్పుడు వణుకుతున్న గొంతులతోని ఫోన్ చేసే పేషెంట్ అటెండెంట్స్ నాకు తెలుసండి. సో అలాంటి బాధలన్నీ చూసా కాబట్టి నేను ఇమ్మీడియట్గా ఎస్ మనం ఉన్నాము, సొసైటీ ఉంది, ఇన్ని వేల మంది టౌన్లో ఉన్నాము, ఒక ప్యాకెట్ బ్లడ్ ఇచ్చే దేవుళ్ళు లేరా మన చుట్టూ, అందరినీ మొబిలైజ్ చేస్తూ ఇవాళ రోజు ప్రశాంతంగా ఒక ఆపరేషన్ అవుతుందని అంటే ఎస్ వెనకాల మిస్టర్ బ్లడ్ ఉన్నారు, బ్లడ్ చంద్ర ఉన్నారు, మనం ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అని డాక్టర్స్ అంటుంటే చాలా సంతోషం అనిపిస్తుంది అది.
అయితే మీ ఉద్యోగం, మీ పిల్లలు ఇది చేసుకుంటే సరిపోయేది కదా, ఇదెందుకు?
ఉద్యోగము చేసుకోవచ్చండి, ఉద్యోగం ఒక చేస్తూ ఫ్యామిలీని చూసుకుంటే కంఫర్ట్. బట్ మరి ఇదంతా ఎవరు చేయాలి ఎవరు చేయాలి? సొసైటీలో మనం ఇంతమంది ఉన్నాం, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్యాషన్ ఉంటుంది. హైదరాబాద్లో ఒకళ్ళు ఉన్నారండి, పెడెస్ట్రియన్స్ కోసం నడుస్తున్న నడుస్తూ పోయే వాళ్ళ కోసం పాదాచారులకు ఒక బాట కావాలి అని చెప్పి డెబ్బై నాలుగేళ్ళ ఆమె కొట్లాడుతుంది. అలానే పొల్యూషన్ ఫ్రీగా ఉండ ఉండాలి అని ప్లాస్టిక్ కవర్స్ నిషేధించాలని చెప్తూ కొంతమంది ఫైట్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారండి. సో అంటే సొసైటీలో మనం కూడా ఒక పార్ట్, మన ఉద్యోగంతో పాటుగా మన వ్యాపారంతో పాటు కుటుంబంతో పాటు మనకి కొంత టైం ఉంటుంది. ఈ కొంత టైంని ఖచ్చితంగా ఏ నిద్రపోవటందుకో టైంపాస్ చేస్తూ టీవీలో సినిమాలు చూడటం, క్రికెట్ మ్యాచ్ చూడటమే కాదు, ఏదో ఒకటి సొసైటీకి చేద్దాము అన్నదే ఒక థాట్ అంతే.
మీరు సొసైటీకి సేవ చేయాలనే ఆలోచన మాత్రం గొప్పది. నేను దాన్ని ఖచ్చితంగా ఒప్పుకుంటూ జనాలు కూడా ఒప్పుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈ రక్తదాన శిబిరాలు అయిపోయింది, ఈ ఐ డొనేషన్ ఏంది మళ్ళీ?
అంటే అంటే రక్తదాన శిబిరాల ద్వారా అందరికీ పరిచయం కాబట్టి నాకు ఐ డొనేషన్స్ ఈజీ అవుతుంది అని డాక్టర్ హరినాథ్ గారు అనుకున్నారు. అని ఆయన నన్ను పిలిచి మాట్లాడినప్పుడు, సార్ ఐ డొనేషన్స్ అంత ఈజీ టాస్క్ కాదు, బట్ స్టిల్ ఓకే చేయొచ్చు మనము, కానీ దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందండి మనకి. మనం కార్నియా కలెక్ట్ చేసినప్పుడు అది పెట్టే ప్రిజర్వేటర్ మీడియా కావాలి మనకి. అది హైదరాబాద్లో నుంచే తెప్పేయాలి, I bank నుంచి తెప్పేయాలి. ఆ ఐ బ్యాంక్తో మనము ఎఫిలియేట్ అవ్వాలి, ఆ ఎఫిలియేషన్ ఉంటే కానీ మనము చేయడానికి లేదు అని మాట్లాడిన తర్వాత ఆయన ముందుకొచ్చి ఎస్ నేను ఉన్నాను చంద్రశేఖర్, మనం వెళ్దాం దీని మీద, దీని మీద అంతా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వు అని అంటే అప్పుడు మనకి ఏమేం కావాలి, ఎలాంటి మెటీరియల్ మనకి కావాలి, ఎంత స్పేస్ రూమ్ కావాలి, ఏమేమి ఎక్విప్మెంట్ లోపల ఉండాలి, దాంట్లో మనకి ఎంతమంది కావాలి. ఇప్పుడు మనం కార్నియా తీయాలంటే ఆప్థామాలజిస్ట్ డాక్టర్ కావాలండి, or certified or trained by eye bank trained certifi technician కావాలి. సో అప్పుడు మనకి టెక్నీషియన్ లేరు, మనకి డాక్టర్ పుల్లారావు గారు ఉన్నారు, సీనియర్ మోస్ట్ డాక్టర్, నల్గొండలో రినౌండ్ పర్సన్. ఇంతకుముందు district blindness control society visual impaired దానికి ఆయన అధికారిగా కూడా పనిచేశారు. సో అలాంటి వాళ్ళందరూ మన నల్గొండలో ఉన్నారు. సో డాక్టర్ హరినాథ్ గారు మేనేజింగ్ డైరెక్టర్గా, డాక్టర్ పుల్లారావు గారు మేనేజర్గా, అలానే యంగ్ జనరేషన్ నుంచి డాక్టర్ ప్రణూష గారు అండి అండ్ డాక్టర్ నితీష గారు, వాళ్ళిద్దరు ఆప్తామాలజిస్టులు. సో ముగ్గురు ఆప్తామాలజిస్టులతోనే డాక్టర్ హరినాథ్ గారు, నేను ఐదుగురం ఒక కమిటీలాగా పెట్టుకున్నాం. అలానే మాకు నల్గొండలో very well known popular Yechuri Shailaja గారు, ఆమె కూడా మాతో చేయగలిపి నేను కూడా దీంట్లో ఉంటాను, ఈ ఎగ్జామ్లో భాగమవుతానని ఆమె ముందుకు రావటము. సో అలా మేము ఆరుగురం ఒక కమిటీలాగా ఏర్పడి ఈ I డొనేషన్స్ని స్టార్ట్ చేసామండి.
ఐ డొనేషన్ చేయాలంటే చాలామందికి అపోహలు ఉన్నాయి. అసలు ఐ డొనేషన్ ఎలా చేయొచ్చు, ఏంది అసలు కొంచెం వివరంగా చెప్పాలా మాకు?
అంటే మనం ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆరు నుంచి ఎనిమిది గంటల్లోగా నేత్రదానం చేయించాలండి. ఎందుకు ఆరు నుంచి ఎనిమిది గంటల్లోగా నేత్రదానం చేయాలి అని అంటే, ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు డెఫినెట్గా డ్రై అయిపోతుంది కన్ను. ఆ డ్రై అయినప్పుడు ఆ కార్నియా మొత్తం వెళ్ళిపోతుంది. అసలు ఐ డొనేషన్ అంటే ఈ నల్లగుడ్డు, ఈ కన్ను రెప్ప లేపిన తర్వాత నల్లగుడ్డు అవుతుంది కదా సార్, ఈ నల్లగుడ్డు మీద ఉన్న పొర, ఆ పొర ఒక్కటి తీస్తే మనకి చూపు వస్తుంది తిరిగి. సో ఈ కన్ను తోకలకి ఈ కన్ను తోకలకి చూపు వస్తుంది, అంటే ఈ పొర తోకలకి ఈ పొర తోకలకి చూపు వస్తుంది. ఇది ఆరు నుంచి ఎనిమిది గంటల్లోకి ఎందుకు తీయాలంటే మరి కళ్ళు ఇలా మూసుకున్నా కూడా లోపలికి ఎయిర్ వెళ్ళటము, ఆ రూమ్ టెంపరేచర్ వల్ల కానీ బయట ఉన్న ఎండ వల్ల కానీ డ్రై అయిపోతుంది. కాబట్టి ఆరు నుంచి ఎనిమిది గంటల్లోగా నేత్రదానం చేయాలి. ఒకవేళ ఇవాళ రోజున్న అడ్వాన్స్మెంట్కి ఫ్రీజర్ బాక్సెస్ చాలా చోట్లకు వచ్చినాయి. అండ్ చాలామంది పిల్లలు వాళ్ళు వీళ్ళు వేరే ఊర్లలో ఉండడం అలా జరుగుతుంది, హైదరాబాద్లో కానీ వేరే చెన్నైలో కానీ బెంగళూరులో కానీ. సో వాళ్ళు రావాలన్నా కూడా ఫ్రీజర్ బాక్స్లో పెట్టాలనే కాన్సెప్ట్ డెవలప్ అయిన తర్వాత ఫ్రీజర్ బాక్స్లో ఎప్పుడైతే ఆ టెంపరేచర్ కంట్రోల్డ్గా ఉంటుందో డ్రై అవ్వటం లేట్ అయింది. అంటే పన్నెండు నుంచి పదిహేను గంటల వరకు మనం తీయచ్చు. సో మరణానంతరం ఆరు నుంచి ఎనిమిది గంటల్లోగా నార్మల్గా ఐ డొనేషన్ చేయొచ్చు. ఫ్రీజర్ బాక్స్లో ఉంటే పన్నెండు నుంచి పదిహేను గంటల్లోగా ఐ డొనేషన్ చేయొచ్చు. చాలామంది అనుకుంటారు ఐ డొనేషన్ అంటే ఈ కన్ను మొత్తం తీసేస్తారని, అది చాలా తప్పండి. ఈ కన్ను ఈ కన్ను రెప్పతో పని లేదు, ఐబాల్తోని పని లేదు. మనకి భారతదేశ వ్యాప్తంగా దాదాపుగా తొంభై లక్షల నుంచి కోటి పది లక్షల మంది బ్లైండ్స్ ఉన్నారండి. ఈ బ్లైండ్స్ మొత్తంకి చూపు రావాలంటే ఇంపాసిబుల్ సార్. దీంట్లో కేవలం పదమూడు లక్షల మందికి మాత్రం ఖచ్చితంగా చూపు వస్తుంది. ఆ పదమూడు లక్షల మందికి ఈ కార్నియా అనే కంటి పొర డెవలప్ అవ్వకపోవడం వల్ల మేబీ జెనెటికల్ ఫ్యాక్టర్ కావచ్చు, మదర్ వూమ్లో ఉన్నప్పుడు విటమిన్ ఏ ఆ డాక్టర్స్ చెప్పిన సరైన మెడిసిన్స్ కానీ సరిగా వాడకపోవటం కానీ, ఫుడ్ హ్యాబిట్స్ సరిగా లేకపోవటం కానీ, వాటి వల్ల సరైన న్యూట్రిషన్ వెళ్ళక కార్నియా పెరగదు, క్వాలిటేటివ్గా పెరగదు. లేదా యాక్సిడెంట్స్ కానీ, ఫైర్ యాక్సిడెంట్స్ కానీ, రోడ్డు మీద కింద పడ్డప్పుడు కానీ, అలాంటప్పుడు కూడా కార్నియా డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ అయినప్పుడు ఆరు వాళ్ళ కంటి చూపు లేనప్పుడు ఈ కార్నియా పొర మారుస్తే ఖచ్చితంగా వస్తుంది. ఇలా కాకుండా రెటినల్ బ్లైండ్ అని, ఆప్టిక్ నర్వ్ బ్లైండ్ అని, టోటల్ బ్లైండ్ అని ఇంకా రకరకాలుగా ఉంటాయి. వాళ్ళు ఎవరికి చూపు రాదండి, కేవలం ఈ పదమూడు లక్షల మందికే వస్తుంది. మరి ఈ పదమూడు లక్షల మందికి మనం చేయలేము, ఇది ఒక థాట్ సార్. దీనికోసం మనకి నేషనల్ వైడ్గా National Blindness Control Society Visually Impaired అని ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఉంది. దానికి తగ్గ విధంగా స్టేట్ వైడ్గా ఒక ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఉన్నారు, డిస్ట్రిక్ట్లో కూడా దానికి ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్గా ఆఫీసర్ గారు ఉన్నారు దానికి, అండ్ కలెక్టర్ గారు చైర్మన్ దానికి. మనకి ఎన్ని ఇంత ఇన్ని రకాల ఫెసిలిటీస్ మనకు ఉన్నాయి.
ఈ ఐ డొనేషన్ సెంటర్ ప్రారంభించి ఎన్ని రోజులు అవుతుంది అసలు?
ఐ డొనేషన్ సెంటర్ని మేము యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో మేము ఐ డొనేషన్ స్టార్ట్ చేసామండి. జూన్ జూలై నుంచి హైదరాబాద్లో ఉన్న I బ్యాంక్స్ని కో ఫాలో అప్ చేస్తూ మనం ఆ ప్రిజర్వేటివ్ మీడియా తెప్పించుకొని ఆగస్ట్ ఫస్ట్ రోజు మనము ఒక ఐ డొనేషన్ చేసాము. అలానే ఆగస్ట్లో ఒక నాలుగు ఐ డొనేషన్స్, సెప్టెంబర్లో నాలుగు, అక్టోబర్లో ఒక మూడు ఐ డొనేషన్స్ చేసాము. దాంతో మనం నవంబర్లో ఏం చేసాము, మనం ఏదో చేస్తున్నాము, హైదరాబాద్ నుంచి I bank technician వాళ్ళని పిలిపిస్తున్నాము, పిలిపించి మనం ఇక్కడ చేయిస్తున్నాము. ఇలా కాదు, మనమే ఇక్కడ ఒక సెటప్ పెడదామని నవంబర్లో మేము I bank association of ఇండియాలో మా Lions Club of Nalgonda charitable ట్రస్ట్ని నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకున్నాం. దానికి డిపాజిట్ చేయాలి, డిపాజిట్ చేసి దాంట్లో ఒక మెంబర్షిప్ తీసుకున్నాం. ఎప్పుడైతే మనం మెంబర్షిప్ తీసుకున్నామో మనం ఇప్పుడు చాలా అఫీషియల్గా మనం ఈ కార్యక్రమాలన్నీ చేయొచ్చు. అలానే మనకి నవంబర్ ఎండింగ్లో మనకి నాలుగు మనకి I bank వాళ్ళు మనకు ఒక టెక్నీషియన్ ఇచ్చారు. హైదరాబాద్లో ఎన్జిఓ I banks ఉన్నాయి sir. L V Prasad, Vasan eye bank, Agarwal eye bank, Sarojini Devi eye bank ఇవి ఉన్నాయండి. ఈ ఐ బ్యాంక్స్తో కోఆర్డినేట్ చేసి ఒక I bank వాళ్ళు మీరు మాకు బాగానే కార్నియాస్ పంపిస్తున్నారు కాబట్టి మేమే మీకు టెక్నీషియన్ ఇస్తాము, మీ డాక్టర్స్ బిజీగా ఉంటారు. ఇప్పుడు డాక్టర్ పుల్లారావు గారు కానీ, డాక్టర్ నితీష గారు కానీ, డాక్టర్ ప్రణూష గారు, ముగ్గురు ఆప్తామాలజిస్టులు వాళ్ళ ప్రాక్టీస్ వాళ్ళకి ఉంటుంది, డైలీ ఆపరేషన్స్ ఉంటాయి. డాక్టర్ హరినాథ్ గారు ఆయన ఒక ఆర్థోపెడిక్ సర్జన్, వాళ్ళ ప్రాక్టీస్లో వాళ్ళు ఉంటారు. సో ఏ టైంలో ఫ్రీగా ఉంటారో ఒక్కోసారి ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు మనమే ఒక టెక్నీషియన్ పెడదామని I bank వాళ్ళు ముందుకు వచ్చి మనకు ఒక టెక్నీషియన్ ఇచ్చారు. ఇప్పుడు టెక్నీషియన్ అండ్ నేను ఇద్దరం కూడా ఇరవై నాలుగు గంటలు అవైలబుల్గా ఉంటాము మా డాక్టర్లతో పాటు. అందుకనే మనం ఇప్పుడు ఎక్కువ కార్నియా కలెక్షన్స్ చేయగలుగుతున్నాం.
ఇప్పటి వరకు ఎన్ని కార్నియా సేకరించారు?
మనము గత గత ఏడు నెలల్లో నూట ఇరవై ఏడు ఐ డొనేషన్స్ చేయించగలిగామండి. మనకి ఇన్ఫర్మేషన్ దాదాపు రెండు వందల పైగా ఉన్నాయి. అంటే ఇప్పుడు మేము ఇక్కడ ఇదంతా కూడా ఆధారపడేది ఎక్కడంటే మా వాట్సాప్ గ్రూప్లో, వాట్సాప్ స్టేటస్లు. ఇప్పుడు నా వాట్సాప్ స్టేటస్లో కానీ నా గ్రూపులో కానీ ఎక్కడైనా ఏదైనా డెత్ వచ్చిందనగానే ఇమీడియట్గా ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడానికి ట్రై చేస్తాను. నైంటీ పర్సెంట్ అందరూ ఒప్పుకుంటున్నారండి. ఎక్కడో కొన్ని చోట్ల మేము ఫెయిల్ అవుతున్నాము. ఆ ఫెయిల్ అయినా కూడా ఏంటంటే డొనేట్ చేస్తారు ముందుకు వచ్చినా కూడా వాళ్ళకి కొన్ని కాంట్రా ఇండికేషన్స్ ఉంటాయి, కొంతమంది ఎలిజిబుల్ కాదు. సో ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో మ్యాచ్ అవ్వకపోయినప్పుడు వాళ్ళది మనం తీసుకున్న ఉపయోగం లేదు, తీసుకోకూడదు కూడా, అట్లా వదిలిపెట్టినాయి. కాకపోతే నూట ఇరవై ఏడు ఐ డొనేషన్స్ మాత్రం చేయించగలిగారు.
ఈ ఐ డొనేషన్ టౌన్లోనైతే నో ప్రాబ్లం, ఎమ్మటే మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే వెళ్ళిపోతుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఐ డొనేషన్ ఎట్లా చేస్తారు? ఇది రిస్క్ రిస్క్తో కూడుకుంది.
ఖచ్చిత ఖచ్చితంగా ఇప్పుడు మీరు అన్నట్లు సార్, నల్గొండ టౌన్ దాదాపు ఒక ఐదారు కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. మనం ఎక్కడికైనా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వెళ్ళగలం. కానీ మాకు వచ్చే కాల్స్లో నాన్ లోకల్ కాల్స్ ఇప్పుడు కతాలగూడ నుంచి అండ్ దర్వేష్పురం, కనగల్, గుర్రపోడు, అటు రామన్నపేట, వలిగొండ, ఇటు చౌటుప్పల్, మనకి నకిరేకల్, గురజాల, అలానే ఇటు నిన్న రాత్రి వేములపల్లి దగ్గర చేసాం, మాడ్గులపల్లి దగ్గర చేసామండి. ఇలా అన్ని చోట్ల నుంచి కూడా మనం చేయొచ్చండి. అంటే నేను మా టెక్నీషియన్ ఇద్దరం ఉన్నాము, చలో బండి మీద వెళ్ళిపోదాం, లేదా మా కార్లు డాక్టర్లు ఉన్నారు, ఎవరో ఒకరు కార్ తీసుకొస్తారు, ఆ కార్లో టెక్నీషియన్ మెటీరియల్ అంతా పెట్టుకొని మేము వెళ్ళిపోయి చేయగలుగుతున్నామండి. మాకు ముఖ్యంగా కోఆపరేట్ చేసేది ఇవాళ రోజు రెండు డిపార్ట్మెంట్స్, అంటే ఒకటి మెడికల్, అంటే ఒక Lions Club of Nalgonda charitable trust తరపున ఏర్పాటు చేసిన ఐ డొనేషన్ సెంటరే కాకుండా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా మాతో జాయిన్ అయింది. సో డాక్టర్లు కూడా కొన్ని హాస్పిటల్స్ వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, డెత్ ఉందండి ఒకటి, వాళ్ళతో మాట్లాడాము, మీరు వచ్చి వాళ్ళతో మీరు కూడా ఒకసారి మాట్లాడండి అంటే మనం వెళ్ళి మాట్లాడుతున్నాం, అక్కడికక్కడ చేస్తున్నాం. అలానే ఫ్లెక్సీ సెంటర్స్ అండి నల్గొండలో ఇవాళ రోజు ఏంటంటే అట్లీస్ట్ కొంతమంది శ్రద్ధాంజలి అని మనం అక్కడక్కడ చూస్తాం, సెంటర్స్లో చిన్న చిన్న ఫ్లెక్సీలు పెడతారు. ఆ ఫ్లెక్సీలు చూడగానే అరే ఎవరి డెత్ ఉంది, ఇది ఎవరు చేశారు ఫ్లెక్సీ, ఇమీడియట్గా ఆ ఫ్లెక్సీ సెంటర్కి వెళ్ళటం. అట్లనే పోస్టర్స్ కొన్ని తయారు చేసి అన్ని చోట్ల పెట్టాము. సో ఈ ఫ్లెక్సీ సెంటర్స్ వాళ్ళు ఇచ్చే సమాచారం కానీ కొంతమంది పబ్లిక్ వాలంటరీగా బాస్ ఇక్కడ ఒక చోట డెత్ ఉంది మా బజార్లో, మీరు వచ్చి మాట్లాడండి అని చెప్తే పోయి మాట్లాడటము, అలా చేయగలుగుతున్నాం.
అయితే ఈ కొంతమందికి ఐ డొనేషన్ చేయాలని ఉన్నా అయితే ఈ అడ్రస్ తెలియక కొంతమంది ఎవరికి చెప్పాలి ఏందనేది కొంత సంశయంలో ఉంటారు. దాని గురించి మీరు వాళ్ళకి క్లియర్గా చెప్పాలి.
ఇవాళ రోజు నల్గొండలో ఎస్ సార్, మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ రైట్ సార్. మేము చాలా సందర్భాల్లో చూసాము, ఐ డొనేషన్ చేయాలన్నా కూడా ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి, ఎలా అవ్వాలో కూడా తెలియదు. సో అలాంటప్పుడు మేము అప్పీల్ చేసేది ఏంటంటే మా నెంబరే గుర్తుపెట్టుకోవాలని రూల్ లేదు. నల్గొండ టౌన్లో ఉన్న ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా జనరల్గా డెత్ డిక్లేర్ అయ్యేటప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఏదో డాక్టర్ డిక్లేర్ చేస్తారు. కొంతమంది ఏమో ఇంట్లోనే చనిపోతారు, పెద్దవాళ్ళు ఎవరో ఒకరు చూసి ఓకే చనిపోయారని అంటారు. సో అలాంటప్పుడు ఏంటంటే నల్గొండ టౌన్లో ఉన్న ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా, ఏ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినా కూడా మా నెంబర్స్ అవైలబుల్ ఉంటాయి. అలానే గూగుల్ చేసినా కూడా నల్గొండ ఐ డొనేషన్ అని గూగుల్ చేసినా కూడా మా నెంబర్ డిస్ప్లే అవుతుంది.
అయితే ఐ డొనేషన్ సెంటర్కు ఒక ఆఫీస్ ఉందని కూడా తెలియదు జనాలకు. ఆఫీస్ అడ్రస్, దీంతో దాని వివరాలు ఏమేమి అందుబాటులో ఉంటాయి అని కొంత వివరంగా చెప్పండి.
ఇప్పుడు మన నల్గొండలో మనకి బోయవాడ, రామగిరిలో ఉన్న బోయవాడ అండి ఈ ఏరియా. ఈ ఈ బోయవాడలో లయన్స్ భవన్ ఉంది. ఇది మన రిజిస్ట్రేషన్ ఆఫీస్ లేదా పాస్పోర్ట్ ఆఫీస్ పక్కనే ఉంటుంది. ఈ బోయవాడలో రిజిస్ట్రేషన్ ఆఫీస్ పక్కన ఉన్న లయన్స్ భవన్లో మనకి ఐ డొనేషన్ సెంటర్ ఉంది. ఒక ఒక ఎక్స్క్లూజివ్గా ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో దీనికి కావాల్సిన మెటీరియల్ మొత్తం ఉంటాయి. మేము దాదాపు పన్నెండు పద్నాలుగు గంటలు ఈ ఐ బ్యాంక్లోనే ఉంటామండి. మిగతా ఐదారు గంటలు ఏంటంటే ఏదైనా ఐ డొనేషన్ ఉంటే పోతాము. ఒక ఏడెనిమిది గంటలు మా ఇంటికి మేము వెళ్తున్నాము మేము నైట్ పండుకోవడానికి. ఆ నైట్ కూడా ఒక్కొక్కసారి ఫోన్ కాల్స్ వస్తే వెళ్తూనే ఉంటాం మేము.
ఈ ఐ డొనేషన్ తీసుకుంటారు, ఓకే, అది ఎక్కడ ఇస్తారు ఏందనేది ఎవరికి తెలియని విషయం. దాన్ని కొంచెం దాని గురించి కూడా కొంచెం వివరించాలి మీరు.
మనకి ఒక ఎవరైనా పొరపాటున స్వర్గస్థులైనప్పుడు వాళ్ళ ఇన్ఫర్మేషన్ రాగానే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఐ డొనేషన్ చేయిస్తున్నామండి. ఆ చేయించేటప్పుడు అది పెట్టుకోవడానికి మనం తీసిన కార్నియా, ఈ కార్నియా పెట్టడానికి చిన్న బాటిల్ ఉంటాయి, అమృతాంజన్ బాటిల్ కన్నా కొంచెం పెద్దగా. దాంట్లో ఒక స్పెషల్ కెమికల్ ఉంటుంది. దాంట్లోనే మనం నాలుగు రోజుల నుంచి ఎనిమిది రోజుల వరకు ప్రిజర్వ్ చేయొచ్చు దాన్ని. ఆ బాటిల్లో ఒక బాటిల్లో ఒక్కొక్క రైట్ కార్నియా, ఇంకో బాటిల్లో లెఫ్ట్ కార్నియా పెట్టేసి అది ఇమ్మీడియట్గా మనం హైదరాబాద్ పంపిస్తాం. హైదరాబాద్లో మనకి L V Prasad eye bank, Sarojini Devi eye bank and Vasan eye bank, Agarwal eye bank, ఈ నాలుగు ఐ బ్యాంకులో మన దగ్గర మనం ఎవరిదైతే ఆ బాటిల్ వాడామో వాళ్ళకి ఇమ్మీడియట్గా పంపించేస్తాం. విత్ ఇన్ అవర్స్లో పంపిస్తాం. పంపించిన తర్వాత వాళ్ళు అక్కడ దాన్ని ఒక రెండు గంటల పాటు దాన్ని పరీక్షలన్నీ చేస్తారు. ఆ డోనర్కి సంబంధించిన బ్లడ్కి సంబంధించి హెచ్ఐవి కానీ, వీడిఆర్ఎల్ కానీ, సిఫిలిస్ కానీ, హెచ్బిఎస్ఏజీ కానీ, హెచ్సివి కానీ ఇలాంటి వైరల్ డిజార్డర్స్ ఏమైనా ఉన్నాయా ఆ పరీక్షలన్నీ చేస్తారు. అలానే స్పెక్యులర్ మైక్రోస్కోప్ ద్వారా ఈ ఈ కార్నియాలో లోపల ఉన్న లేయర్లో లోపల ఉన్న ఎండోథీలియల్ సెల్స్ ఎలా ఉన్నాయి కౌంట్ అది చూస్తారు. ఆ కౌంట్ని బట్టి ఆ కార్నియాని నాలుగు గ్రేడ్లుగా డివైడ్ చేస్తారు. చేసి ఇది ఏ పేషెంట్కి వాడాలనేది ఒక కమిటీ డిసైడ్ చేస్తుంది. చేసి అప్పుడు అప్పటికప్పుడు వాళ్ళు పేషెంట్ వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించి within twenty four hours or for thirty six అవర్స్లోగా transplantation కూడా చేస్తారండి. సో మనం కలెక్ట్ చేసిన రెండు కార్నియాలు ఒక కార్నియా ఒకళ్ళకి, ఇంకో కార్నియా ఒకళ్ళకి మినిమం, అది మినిమం ఇద్దరికి వెళ్తుంది. కొన్ని సందర్భాలలో ఈ కార్నియాలో మనకి యాక్చువల్గా ఐదు లేయర్లు ఉంటాయి, ఈ కార్నియాలో ఐదు లేయర్లు ఉంటాయి. సో పది మందికి ఉపయోగపడచ్చు. కాకపోతే ఓన్లీ సెకండ్ లేయరే కావాలి, థర్డ్ లేయరే కావాలి, ఫోర్త్ లేయరే కావాలనే కేసెస్ తక్కువగా ఉంటాయి. సో టోటల్ కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ ఎక్కువగా ఉంటాయి, అరౌండ్ నైంటీ పర్సెంట్ ఉంటాయి. కాబట్టి మినిమం ఇద్దరికైతే ఒక ఐ డొనేషన్ ఉపయోగపడుతుంది మనకి.
ఈ కార్నియా ద్వారా కంటి చూపు అందిస్తున్నారు, ఓకే. అది ఇదే గవర్నమెంట్లో విత్ కాస్ట్ తోటి ఎంత అయింది?
ఇది గవర్నమెంట్లో కానీ ప్రైవేట్లో కానీ అండి. ఒకటి గవర్నమెంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ ఉన్న సందర్భాలలో ఫ్రీ అవుతుందండి. లేదు అని అంటే ఆరోగ్యశ్రీ ఉంటే మనకి గవర్నమెంట్ కానీ ప్రైవేట్లో కానీ దాదాపు ఫ్రీ, ఆరోగ్యశ్రీ కానీ ఏదైనా ఉంటే. అంటే ఈహెచ్ఎస్ ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ ఉన్న వాళ్ళకి ఇది పద్దెనిమిది వేల రూపాయలు గవర్నమెంట్ రియంబర్స్మెంట్ వస్తుంది వాళ్ళకి, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి. అదే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళకి ఫుల్ రియంబర్స్మెంట్ వస్తుంది. లేదు ఆరోగ్యశ్రీ కార్డు కింద పెట్టుకుంటే కొన్ని హాస్పిటల్స్లో దానికి ముప్పై వేల రూపాయల వరకు స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ ఉంది. సో పద్దెనిమిది వేలు ఈహెచ్ఎస్కి, ముప్పై వేలు ఆరోగ్యశ్రీ పేషెంట్స్కి రియంబర్స్మెంట్ వస్తుంది ఆ హాస్పిటల్స్కి. ఇది కాదు మనము ఆరోగ్యశ్రీ లేదు, ఇన్సూరెన్స్ లేవు, ఏమీ లేవు అనుకుంటే హార్డ్లీ ఒక నలభై యాభై వేలు అవుతుందండి. ఈ కార్నియా ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవడానికి నలభై వేలు, నలభై యాభై వేలు. సార్ ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలి, ఒక లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే లక్షల్లో అవుతుంది. వాటితో పోలిస్తే ఈ డబ్బులు ఎంత, నలభై యాభై వేలు. ఇది కూడానండి అన్ని హాస్పిటల్స్లో మేము చూస్తాము, కార్పొరేట్ అని అంటారు కానీ ప్రతి ఒక్క ఐ హాస్పిటల్స్లో దాదాపుగా ఫ్రీగా చేయడానికి వాళ్ళు ట్రై చేస్తారు. ఎందుకంటే డబ్బులు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తారు, సార్ ఈ ఈ పేషెంట్కి చిన్నప్పటి నుంచి చూపు లేదు, ఇరవై రెండు వేల ఆడపిల్ల, ఈమెకి చూపు రావాలంటే నలభై యాభై వేలు ఖర్చు అవుతుంది, మనకి కార్నియా దొరికింది కానీ ఆ కార్నియా ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ ఆ థియేటర్ కానీ ఆ డాక్టర్ ఛార్జెస్ కానీ ఇవన్నీ ఉంటాయి. సో వీటన్నిటికీ నలభై యాభై వేలు అయితే అని అంటే ఇచ్చే దానం దానం చేసే గుణం ఉన్న స్వ వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళ దగ్గర నుంచి ఫండ్ తీసుకున్నా చేయిస్తారు. ఈవెన్ మన నల్గొండలో మన లయన్స్ భవన్కి ఎవరైనా వస్తే వాళ్ళకి చేతనంతగా మనం చేయడానికి ట్రై చేస్తాం.
అయితే ఇక్కడ సేకరించిన కార్యాలు ఎక్కడ పంపుతారు మీరు?
మనము ఇక్కడ నుంచి తీసుకొని హైదరాబాద్కి సార్ పంపించేది. మనకి నియరెస్ట్ సెంటర్ హైదరాబాద్. మనం విజయవాడ, తిరుపతి, వైజాగ్ కూడా పంపించచ్చు, కానీ ట్రాన్స్పోర్టేషన్ డిలే, అన్ని గంటలు జర్నీ చేసే బదులుగా త్రీ అవర్స్లో హైదరాబాద్కి వెళ్ళిపోతుంది.
ఇప్పటి వరకు మీరు సేకరణ ఎంతమందికి నేత్రదానం చేసారు మీరు?
సరే, ఈ నూట ఇరవై ఏడు కుటుంబాల దైవత్వం వల్ల ఆ నూట ఇరవై ఏడు మంది మనం ఫోన్ చేయగానే వాళ్ళందరూ రెస్పాండ్ అయ్యి ఓకే అండి రండి మేము ఐ డొనేషన్ చేయిస్తామని ఇచ్చిన దేవుళ్ళ వల్ల అండి నూట ఇరవై ఏడు లెఫ్ట్, నూట ఇరవై ఏడు రైట్, అంటే రెండు వందల యాభై నాలుగు కార్నియాలు మనం చేసుకున్నాం. మినిమం రెండు వందల యాభై నాలుగు మంది చూపించాం సార్ మేము. అది మాత్రం ఆ నూట ఇరవై ఏడు కుటుంబాలకి మాత్రం ధన్యవాదాలు. రెండు వందల యాభై నాలుగు మందికి చూపు సార్. ఒక తల్లి ఏమంటారు సార్, నా బిడ్డకి చూపు లేదండి, నా రెండు కళ్ళు ఉన్నాయి కదా ఒక కన్ను తీసి ఇవ్వండి నా బిడ్డకి అని. కానీ చట్టం ఒప్పుకోదు. రెండు కిడ్నీలో కిడ్నీ ఇవ్వచ్చు, లివర్లో సగం ఇవ్వచ్చు, కానీ రెండు కార్నియాలు ఉన్నాయి కదా లేదా రెండు కళ్ళు ఉన్నాయి కదా ఒక కన్ను తీసేయమంటే చట్టం ఒప్పుకోదండి. టిష్యూ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ యాక్ట్ ఉంటుంది, దాని ప్రకారంగా కుదరదు, ఖచ్చితంగా చనిపోయిన వాళ్ళే ఇవ్వాలి. సో ఆ ఇరవై రెండేళ్ల పాపకి కంటి చూపు వస్తే ఆ తల్లి అంత ఆనందపడుతుంది సార్, నా బిడ్డకి ఇవాళ చూపు వచ్చింది, రేపు పెళ్ళి అవుతుంది, పిల్లలు ఒక జనరేషన్ డెవలప్ అవుతుంది.
అయితే ఈ మరణానంతరం మాత్రమే సేకరణ అనేది అందరికీ అవగాహన ఉంది, కానీ ముందే నేత్రదాన అగ్రిమెంట్ చేసుకోవచ్చు అనేది ఉందా?
ఉన్నదండి. ప్లెడ్జ్ ఫామ్స్ అవి ప్రతిజ్ఞా పత్రాలు అంటామండి. చాలామంది అడుగుతున్నారు, సార్ నేను ఆర్గాన్ డొనేషన్ చేస్తాను, నా బాడీ డొనేషన్ చేస్తాను, నా మరణానంతరం నేను ఐ డొనేషన్ చేస్తాను, దానికి ప్లెడ్జ్ ఫామ్స్ కావాలి అని. ఎస్, ఆ ప్లెడ్జ్ ఫామ్స్ కూడా దాదాపు ఒక ముప్పై వేల ప్లెడ్జ్ ఫామ్స్ మన ఆఫీస్లో రెడీగా ఉన్న లయన్స్ భవన్లో. ఎవరు ఎప్పుడు వచ్చినా కూడా మేము ఆర్గాన్ డొనేషన్ది, బాడీ డొనేషన్ది, ఐ డొనేషన్ ప్లెడ్జ్ ఫామ్స్ ఇస్తాము. కానీ ప్లెడ్జ్ చేసినంత మాత్రాన గ్యారంటీ కాదు సార్. ఇప్పుడు మేము ఈ ఐ డొనేషన్స్ మీద ఇంత ఘనంగా చేస్తున్నాం, రేపటి రోజున మాకేమన్నా అయినప్పుడు మా ఫ్యామిలీ మొత్తం షాక్తో ఉంటుంది. అలాంటప్పుడు ఎవరో వచ్చేసి మీ ఆయన అప్పుడు ఐ డొనేషన్ చేస్తాను ప్లెడ్జ్ చేశారు కాబట్టి ఫామ్ ఇక మేము మేము తీసేసుకుంటామంటే కుదరదండి. ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్ యాక్సెప్ట్ చేయాలి. అందుకని మేము చెప్తాం, ఈ పత్రాల మీద సంతకాలు పెట్టినంత మాత్రాన కాదు సార్, ఇది ఒక అవగాహన కోసమే. మీ చుట్టుపక్కల ఎవరైనా ఎక్కడైనా ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంటే అది ఇమ్మీడియట్గా మాకు పాస్ చేయండి, మాకు ఫార్వర్డ్ చేయండి. మీ దగ్గరలో ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా మా నెంబర్ ఇస్తారు, మాకు ఫార్వర్డ్ చేయండి, మేమే వచ్చి మాట్లాడతాం వాళ్ళతో.
అయితే ఈ కార్నియా ఉంది చూడండి, ఒక్క కార్నియా ద్వారా ఎంతమందికి చూపు అందించవచ్చు?
మినిమం ఐదుగురికి. ఇప్పుడు ఈ కార్నియా ఉన్నది సార్, దీంట్లో నాలుగు లేయర్లు ఉంటాయి, ప్లస్ ఐదో లేయర్ ఎండోథీలియల్ సెల్స్, అలానే దీంట్లో ఐదు లేయర్లు, మొత్తం పది లేయర్లు అండి. కాబట్టి పది మందికి ఒక ఐ డొనేషన్ పది మందికి ఉపయోగపడుతుంది. కాకపోతే ఏంటంటే second layer, third layer, fourth layer, fifth layer కావాలి అనే డిమాండ్ తక్కువగా ఉంటుంది, టోటల్ కార్నియానే ఎక్కువగా ఉంటుంది. అందుకనే మనకి ఒక నేత్రదానం ఇద్దరికి కంపల్సరీ, ఇద్దరి నుంచి నలుగురు వరకు చూపు వస్తుందని మనం చెప్తుంటాం. నూట ఇరవై ఏడు ఐ డొనేషన్స్ చేసామంటే రెండు వందల యాభై నాలుగు మంది చూపు గ్యారంటీ, ప్లస్ ఇంకొంతమంది కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి ఆ లేయర్ లేయర్ టెక్నాలజీ వల్ల.
అయితే రక్తదానం, నేత్రదానం, అవయవదానం, ఇంకొకటి పార్థివ దేహం మీద కొంత అవగాహన తగ్గుంది, దాని గురించి కొంచెం అవగాహన.
నాలుగు బాడీ డొనేషన్స్ చేస్తున్నాం. ఎస్ సార్, ఎస్ సార్, ఈ అందరికీ కూడా ఇవన్నీ కూడా అవగాహన ఉన్నాయి సార్. ఇప్పుడు పార్థివ దేహాల్ని మనం దానం చేయాలని కూడా అనుకుంటారు. ఇవాళ మార్నింగ్ నకరికల్లో ఒక డెత్ జరిగింది సార్. సో వాళ్ళు ఐ డొనేషన్ అనుకున్నారు. మనం మాట్లాడిన తర్వాత ఎస్ సార్ మేము బాడీ డొనేషన్ కూడా ఇస్తాము, మా అమ్మగారు కూడా ఒకప్పుడు ఆలోచనలో ఉండేది బాడీ డొనేషన్ మీద అని, కానీ ఎవరిని కాంటాక్ట్ చేయాలో తెలియదు. అక్కడ లయన్స్ క్లబ్ వాళ్ళని కాంటాక్ట్ చేశారు, మనకి కాంటాక్ట్ చేశారు. మనం ఇమీడియట్గా డాక్టర్ పుల్లారావు గారి సూచనలతోనే Nalgonda medical college forensic department వాళ్ళ అనాటమీ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాం. ఇమీడియట్గా అక్కడి నుంచి వీక్ ఇక్కడి నుంచి అంబులెన్స్ని పంపించి బాడీ తెప్పించి మనం నల్గొండ మెడికల్ కాలేజీకి ఇచ్చాము. చట్టంలో ఏమున్నదంటే సార్, ప్రతి ఒక్క పది మంది వైద్య విద్యార్థులకి ఒక బాడీ కావాలి, ఒక డెడ్ బాడీ. వాళ్ళు ఎక్స్పెరిమెంట్స్ చేయాలి, వాళ్ళు కొత్త కొత్త పరిశోధనలు చేసి కొత్త ఇన్వెన్షన్స్ చేయాలంటే. సో అన్ని బాడీస్ రావటం లేదు, అది ఒక పెద్ద షార్టేజ్ ఉంది. సో ఇప్పుడు మనం చేస్తున్న కార్యక్రమాల ద్వారా మనం నాలుగు బాడీ డొనేషన్స్ ఈ నాలుగు నెలల్లో చేయగలిగాం సార్ మనం.
ఈ నేత్రదానం అనేది మతాలకు సంబంధించి ఏమైనా ఉందా? అన్ని మతాలకు సంబంధించిన వారు చేయవచ్చా?
అంటే ఇప్పుడు మన నూట నలభై కోట్ల జనాభా మన భారతదేశంలో ఉంది, అండ్ దాదాపుగా ఏడు వందల కోట్ల జనాభా ప్రపంచవ్యాప్తంగా ఉంది. అసలు కళ్ళు లేకపోవడం అనేది మతానికి సంబంధించింది కాదండి. అలాంటప్పుడు మతాల పరంగా నేత్రదానం, కులాల పరంగా నేత్రదానం, ప్రాంతాల పరంగా నేత్రదానం అనేది ఎక్కడా లేదండి. ఇప్పుడు మనకి ప్రపంచంలో అన్ని రకాల మతాలు, ఇప్పుడు అమెరికాలో ఐ డొనేషన్స్ జరుగుతాయి, పాకిస్తాన్లో జరుగుతాయి, దుబాయ్ కంట్రీస్లో జరుగుతాయి, ఇరాన్ ఇరాక్లో జరుగుతాయి, ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాల దేశాల్లో జరుగుతున్నాయి. కేవలం ఏంటంటే మన అపోహ అనమాట, అరే మనం చేయకూడదు, మనం చేస్తే మన అవుతుంది అన్నది కేవలం అపోహ. అలానేనండి ఇప్పుడు మనకు నాకు తెలిసిన వాళ్ళు ఇప్పుడు మా I bank వస్తుంటారు సార్ చాలామంది వచ్చి వాళ్ళు, సార్ ఇట్లా మా అబ్బాయికి కెరటోకోనస్ వైరస్ వల్ల లేదా ఒక వైరస్ వ్యాధి వల్ల కన్ను పోయిందండి, రెండు కళ్ళు పనిచేయట్లేదు, మేము సఫర్ అవుతున్నాం అని అంటారు. ఇమీడియట్గా మనం చూస్తాం, లోకల్ డాక్టర్స్కి చూపెట్టి ఇది ఈ కార్నియా ట్రాన్స్ప్లాంట్ చేస్తే వీళ్ళకి ఉపయోగపడుతుంది కానీ ఇమీడియట్గా హైదరాబాద్ పంపించి చేయిస్తున్నాం మనం.
మరి వాళ్ళలో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. కేవలం ఒక మతము లేదా ఒక కులము ఒక ప్రాంతం వాళ్ళు అనడం తప్పండి. ఇది అందరూ చేస్తున్నారు, అందరినీ ఎంకరేజ్ చేయాల్సిందే, అందరూ కూడా ముందుకు వచ్చి నేత్రదానాలు చేయాల్సిందే. ఎందుకంటే దీంట్లో అసలు సంబంధం లేదండి సార్. ఒక గుడ్డి వాళ్ళకి కుల మతంతో సంబంధం ఏముందండి? అండ్ ఒక తల్లి ప్రేమకి కుల మతంతో సంబంధం ఏముందండి? ఆకలి అవుతున్నప్పుడు అన్నం పెట్టే దేవుడు కావాలి. అలానే కంటి చూపు లేని వాళ్ళకి కంటి చూపు మనం ఇద్దాము అనే అనే ఆలోచన, అనే మానవత్వం కావాలి. అంతేగాని దీంట్లో వాటితో సంబంధం లేదండి.
అయితే ఇంత అనతి కాలంలోనే ఇన్ని కార్యాలు సేకరించిన మీకు జనం నుండి కానీ సమాజం నుండి కానీ ఏం సపోర్ట్ కోరుకుంటున్నారు మీరు?
సార్ మనకి రెండు రకాలండి. ఒకటి ఏంటంటే కొంతమంది మా దగ్గరకు వచ్చి మీరు I donations బాగా చేయిస్తున్నారు కదా, మీకు ఫ్రీజర్ బాక్స్ కావాలంటే లక్ష రూపాయలు అయింది కదా, అది మేము ఇస్తామంటారు. అలానే వెహికల్ కావాలి కదా బాడీని షిఫ్ట్ చేయడానికి అంటారు. కానీ అవసరం లేదు, ఎందుకంటే మాకు లయన్స్ క్లబ్ ద్వారానే మాకు ఇక్కడ ఎల్వి సేవా సమితి ఆధ్వర్యంలో ఎల్వి పెట్రోల్ బంక్లో ఒక ఫ్రీజర్ బాక్స్ ఉంది. అలానే మన రెడ్ క్రాస్లో ఒక ఫ్రీజర్ బాక్స్ ఉంది. దాదాపు వీళ్ళు ఫ్రీగా ఇస్తారండి. అండ్ ప్రైవేట్లో కూడా ఉన్నాయి కాబట్టి పెద్ద దాని కాస్ట్ కాదు కాబట్టి మనకు వద్దంటాం, వెహికల్ కూడా వద్దంటాం మనం. దాని బదులుగా మేము అడిగేది ఏంటంటే మీరు ఎక్కడ బజార్లో వెళ్తున్నా కూడా మీ చుట్టుపక్కల కానీ మీ వాట్సాప్ గ్రూపులు స్టేటస్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఇండియా మొత్తంలో ఎక్కడైనా ఒక డెత్ మీ నోటీస్కి వస్తే ఇమ్మీడియట్గా మాకు తెలియజేయండి, మేము వాళ్ళతో మాట్లాడతాం, ఐ డొనేషన్ చేయిస్తాం అనేది.
చివరగా ఈ ఐ డొనేషన్ సంబంధించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు జనాలకు, సమాజానికి?
ప్రజలందరూ ఐ డొనేషన్స్కి ముందుకు రండి. ఏది ఈయనేదో ఐ డొనేషన్స్ గురించి చెప్తున్నాడు, మరి వీళ్ళ కుటుంబంలో ఎవరు చేశారంటే మొన్న ఆగస్ట్ ఇరవై నాలుగు మా అన్నయ్య గారు చనిపోయారు, ఐ డొనేషన్ చేయించాము. అలానే మా చిన్నత్త గారు చనిపోయారు, ఐ డొనేషన్ చేయించాము. చిన్నమామ గారు ఒకరు చనిపోయారు, ఐ డొనేషన్ చేయించాము. మా బంధువులలో దాదాపు ఏడుగురు చనిపోయారు ఈ మధ్యకాలంలో, ఏడుగురు కూడా మేము ఐ డొనేషన్ చేయించాము, ఒకళ్ళది బాడీ డొనేషన్ చేయించాము. సో నేను అది ప్రాక్టికల్గా మా కుటుంబంలో కూడా మేము ఇంప్లిమెంట్ చేశాం కాబట్టి ఇది ఒక కుటుంబ సాంప్రదాయంగా చేసుకోండి. మన ఇంట్లో కానీ మన చుట్టుపక్కల కానీ ఎక్కడ ఎక్కడైనా కూడా ఏ ఏజ్ అయినా కూడా ఐ డొనేషన్కి ఏజ్తో సంబంధం లేదండి. నూట పది సంవత్సరాల విమెన్ దగ్గర నుంచి మనం ఐ డొనేషన్ సేకరించాము. అలానే పంతొమ్మిది సంవత్సరాలు అమ్మాయి మార్క్స్ తక్కువగా వచ్చినాయని చనిపోతే వాళ్ళ ఫాదర్తో మాట్లాడాము. ఆయన ఫాదర్ కూడా ముందుకొచ్చి సార్ మేము డొనేషన్ చేస్తా అన్నారు. అలానే మొన్న ఈ మధ్య ఒక కేవలం ఆరు నెలల పాప చనిపోయిందండి. ఆరు నెలల పాప హార్ట్ ప్రాబ్లంతో చనిపోయింది. వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడాం, వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ అప్పటికే డ్యూరేషన్ ఎక్కువైపోయింది. అంటే ఇందాక చెప్పే కదా, ఆరు నుంచి ఎనిమిది గంటల్లోగా నేత్రదానం చేయించాలి, బాడీ ఫ్రీజర్లో లేదు. అలానే కొన్ని సందర్భాలలో పన్నెండు పదిహేను గంటలు దాటిపోద్దండి ఫ్రీజర్లో పెట్టినా కూడా. అలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు మనం చేయలేము. సో వయసుతో సంబంధం లేదండి. అండ్ కొంతమంది అనుకుంటారు ఈమెకు వంద ఏళ్ళు ఉన్నాయి లేదా డెబ్బై ఏళ్ళు ఉన్నాయి చనిపోయిన ఆయనకి కంటి ఆపరేషన్లు అయినాయని. సంబంధం లేదండి. కంటి ఆపరేషన్లు అయిన వాళ్ళు, కంటి చూపు తక్కువగా ఉన్నవాళ్ళు, కళ్ళద్దాలు పెట్టుకున్న వాళ్ళు, ఈ పదమూడు లక్షల మంది కార్నియల్ బ్లైండ్స్ తప్ప మిగతా తొంభై లక్షల మంది మిగతా బ్లైండ్స్ వాళ్ళు కూడా నేత్రదానం చేయొచ్చండి. కాబట్టి ఇది అర్థం చేసుకోండి.
అసలు డెత్ అనేది ఒకటి ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము వాళ్ళని అడుగుతాము. చనిపోయిన వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళిన తర్వాత మేము మాట్లాడతాము, వాళ్ళ మెడికల్ రికార్డ్ తీసుకుంటాము. H I V, hepatitis, V D R L, syphilis and blood cancer, only blood cancer or bone cancer అంతే. మిగతా క్యాన్సర్స్ వాళ్ళు కూడా డొనేట్ చేయొచ్చు. సో ఈ ఐదు రకాల వాళ్ళు అండ్ రేబీస్, కుక్కకాటు వల్ల కొంతమంది చనిపోతారు, ఆ రేబీస్, ఈ ఆరు రకాల వాళ్ళు మాత్రమే నేత్రదానానికి అనర్హులు. వాళ్ళు చిన్న వయసు అయినా పెద్ద వయసు అయినా వాళ్ళు అనర్హులు. కానీ మిగతా ప్రతి ఒక్కరు కూడా నేత్రదానం చేయొచ్చండి.
ఇది నల్గొండ ఐ డొనేషన్ సెంటర్ ద్వారా నేత్రదాన కార్యక్రమాలు జరుగుతున్న అందులోనూ ముఖ్యంగా చిరునోముల చంద్రశేఖర్, ఆయన కృషి అమోఘం, అద్భుతం. అందరూ ఆయనకు సపోర్ట్ చేసి నేత్రం కావాలన్నా, నేత్రం డొనేట్ చేయాలన్నా ఐ డొనేషన్ సెంటర్ను సంప్రదించండి. కెమెరామెన్ రవితో గిరి, ఏసీటీ న్యూస్, నల్గొండ.